ఎలా ఉంది పరిపాలనకు సంబంధించి?
ఇప్పుడు పరిపాలనకు సంబంధించి ఏంటంటే కనుక ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఒక కాంగ్రెస్ ప్రభుత్వం అనేది నెలకొల్పడం జరిగింది.
ఉమ్,
సో ఆయన ఫస్ట్ నుంచి కూడా చెప్పడం జరిగింది, మేము ఆయన ఇచ్చిన మేనిఫెస్టోలో కూడా క్లియర్గా చెప్పింది ఏంటి అని అంటే కనుక, ఈ మేము అధికారంలోకి రాగానే ఒక కాళేశ్వరం అనే ఒక పెద్ద అవినీతి ప్రాజెక్ట్ మీద సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరిపిస్తాము అని చెప్పి రేవంత్ రెడ్డి గారు చెప్పడం జరిగింది చెప్పడం జరిగింది అయితే దీనికి సంబంధించి దీనికి సంబంధించి దీనికి సంబంధించి ఆ శాఖ మంత్రులు కానీ అదేవిధంగా ముఖ్యమంత్రి వర్యులు కానీ అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది.
ఉమ్, అవును అవును. ఉమ్, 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 అవును.
మొదటిసారి అసెంబ్లీ డిసెంబర్లో జరిగినప్పుడు నిండు అసెంబ్లీలో చెప్పడం జరిగింది, ఈ అవినీతి మీద మేము అంటే అది మేడిగడ్డ కావచ్చు, కాళేశ్వరం సంబంధించింది కావచ్చు, లక్ష్మీ బ్యారేజీకి సంబంధించి కావచ్చు, అంటే దానికి సంబంధించి ఆ ప్రాజెక్ట్కి సంబంధించి ఏదైనా కూడా సిట్టింగ్ జడ్జితో విచారణ జరుపుతాము, తదనుగుణంగా మేము హైకోర్టు చీఫ్ జస్టిస్ వరకు కూడా లేఖ రాస్తామని చెప్పాను జరిగింది.
ఉమ్,
సో నేను మొదటి నుంచి చెప్తున్నాను ఏంటి అని అంటే కనుక సిట్టింగ్ జడ్జి తోటి విచారణ జరిపించడం అనేది సాధ్యపడదు అని చెప్పి. ఎందుకు అని అంటే కనుక ఒక సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి అని అంటే కనుక unless there is a paramount national interest of the country అని చెప్పి సుప్రీంకోర్టు ఒక జడ్జిమెంట్ ఇవ్వడం జరిగింది.
ఉమ్,
ఆ జడ్జిమెంట్ ప్రకారము దేశ భద్రతకి సంబంధించి రెండు రాష్ట్రాలకు సంబంధించిన వాటర్ ఇష్యూస్ కానీ భద్రతా ఇష్యూస్ కానీ అటువంటి తీవ్రమైన ఇష్యూస్ ఉంటేనే ఇటువంటి సిట్టింగ్ జడ్జితోటి విచారణ అనేది సాధ్యపడుతుంది. అది కూడా ఒక సిట్టింగ్ జడ్జితో విచారణ జరిపించాలి అని అంటే కనుక రిటైర్మెంట్కి దగ్గరలో ఉన్న జడ్జి నేను ఈ విచారణ అధికారిగా ఉంటాను అని చెప్పి తన యొక్క మిగిలిన పదవీ కాలాన్ని స్వచ్ఛందంగా వదులుకొని అతను రావాలి. ఆ విధంగా ఎవరైనా వస్తారా?
రారు.
రారు. ఒకవేళ సిట్టింగ్ జడ్జి వచ్చినా కూడా అతను దీని మీద తరో ఎంక్వైరీ చేసి అవును వీళ్ళు అవినీతికి పాల్పడ్డారు అని చెప్పి రిపోర్ట్ ఇచ్చినా ఆ రిపోర్ట్ని ప్రభుత్వం కన్సిడర్ చేయొచ్చు, చేయకుండా కూడా పోవచ్చు.
అంటే కాళేశ్వరం.